సాయంత్రం రిసార్టుల్లో సమావేశాలు, చెరువులు, జలవనరులను ఎలా ఆక్రమించాలో బిల్డర్లకు సలహాలు, సూచనలు. తద్వారా భారీగా ముట్టిన ముడుపులతో విదేశాల్లో విలాసవంతమైన పర్యటనలు. ఇది భవన నిర్మాణానికి ఎన్ఓసి ఇచ్చేందుకు రెండున్నర లక్షలు లంచం తీసుకుంటూ అవినీతి నిరోధక శాఖ అధికారులకు చిక్కిన రంగారెడ్డి జిల్లా సాగునీటి శాఖ ఈఈ బన్సీలాల్, ఏఈలు నికేష్, కార్తీక్ తెరవెనుక కార్యకలాపాలు. ఎనిమిదేళ్లుగా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో విధులు నిర్వహిస్తున్న వీరు చెరువులు, జలవనరుల సమీపంలో వెలుస్తున్న బహుళ అంతస్తుల భవనాలు, భారీ వెంచర్లు, టవర్ల నిర్మాణదారుల్లో కొందరికి సంపూర్ణంగా సహకరించి కోట్లు సంపాదించారు.
రంగారెడ్డి జిల్లా సాగునీటి శాఖలో ఈఈగా పనిచేస్తున్న బన్సీలాల్ రెడ్ హిల్స్ లో ఉన్న ఎస్సీ సర్కిల్ కార్యాలయంలో విధులు నిర్వర్తిస్తున్నారు. వాస్తవానికి రెండేళ్ల క్రితం కొంగర కలాన్లోని రంగారెడ్డి జిల్లా సమీకృత కార్యాలయంలో సాగునీటి శాఖ విభాగం నుంచి విధులు నిర్వర్తించాలి. ఇందుకు భిన్నంగా రెడ్ హిల్స్ లోనే పనిచేస్తున్నారు. తనతో పాటు అసిస్టెంట్ ఇంజనీర్లు ఉంటే అక్రమాలకు ఉపయోగపడతారనే భావనతో నిఖేష్, కార్తిక్లను తన వద్దకు రప్పించుకున్నారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు చెరువులు చూడాలన్న నెపంతో ముగ్గురు బయటకు వెళ్లి సాయంత్రం ఆరు గంటలకు వచ్చేవారు. ఆ తరువాత బిల్డర్ల ప్రతినిధుల్ని కార్యాలయానికి రప్పించుకుని లేదంటే రిసార్టుల్లో మంతనాలు జరిపేవారు. జలవనరుల్ని ఎలా ఆక్రమించుకోవచ్చన్న అంశాలపై వారికి సూచనలు ఇచ్చేవారని తెలిసింది. లక్షల్లో ముడుపులు తీసుకున్న ముగ్గురు వేర్వేరుగా విదేశాలు చుట్టేసొచ్చారు. ఎన్నికల ఫలితాల తర్వాత మరోసారి వెళ్లేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకున్నట్లు తెలిసింది. సాగునీటి శాఖలో కార్యనిర్వాహక engineer Bansilal, assistant executive engineer Nikesh కుమార్లపై గతంలో వచ్చిన ఆరోపణలపైన ఉన్నతాధికారులు విచారణ చేయిస్తున్నట్లు సమాచారం. రంగారెడ్డి జిల్లా పరిధిలో చెరువుల్ని చెరబట్టిన కొందరు స్థిరాస్తి వ్యాపారులు బన్సీలాల్, నిఖేష్, కార్తిక్లకు కోట్ల రూపాయలు లంచమిచ్చారని తెలుస్తోంది. వీటికి సంబంధించిన ఆధారాల్ని ఏసీబీ అధికారులు ఇప్పటికే సేకరించారు. వీరితో అంట కాగిందెవరో తెలుసుకునేందుకు ముగ్గురు ఇళ్లల్లో సోదాలు నిర్వహించారు. మహబూబ్ నగర్లో ఇంజనీర్గా పనిచేస్తున్న సమయంలోనూ స్టేషనరీ కొనుగోలులో పంతొమ్మిది లక్షలకు అవకతవకలకు పాల్పడ్డారని బన్సీలాల్పై అవినీతి ఆరోపణలొచ్చాయి. ఆ విషయంలో ఉన్నతాధికారులు తాఖీదులు ఇచ్చారు. ప్రస్తుతం గండిపేట్ డివిజన్ ఏఈగా విధులు నిర్వహిస్తున్న నిఖేష్ కుమార్ వ్యవసాయ భూముల్ని వ్యవసాయేతర భూములుగా మార్చుకునేందుకు దరఖాస్తు చేసిన వారికి ఎన్ఓసీలు ఇచ్చారు. బఫర్ జోన్ పరిధిలోకి భవన నిర్మాణాలు రావంటూ లేఖలిచ్చేందుకు లక్షల్లో ముడుపులు తీసుకున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. అవినీతి సొమ్ముతో ఇళ్ల స్థలాలు, ప్లాట్లు కొన్నట్లు తెలిసిందే. ప్రస్తుతం వీటికి సంబంధించిన ఆధారాల్ని అనిసా అధికారులు సేకరిస్తున్నారు. లంచం తీసుకున్న కేసులో ముగ్గురిని అరెస్టు చేసిన ఏసీబీ అధికారులు గండిపేట తహసీల్దార్ కార్యాలయంలో సర్వేయర్గా పనిచేస్తున్న గణేష్ను అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచారు. కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించగా చంచల్గూడ జైలుకు తరలించారు.